అందరికీ నమస్కారం. బచ్చలి కూరతో మీరు పనీర్ బిర్యానీ ఎప్పుడైనా ట్రై చేశారా? నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా మరుగుతున్న నీళ్ళల్లో బచ్చలి కూరను వేసి ఒక 1-2 మినిట్స్ ఉడికించుకోవాలి మూత పెట్టి. చూడండి, ఇది బచ్చలాకు, బచ్చలి కూరతో చేశాను.
ఈ బచ్చలాకులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, అందుకే తప్పకుండా తీసుకోండి. అలాగే ఈ బచ్చలి క్యాన్సర్ రాకుండా, అలాగే క్యాన్సర్ పేషెంట్స్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ఉడికించుకున్న బచ్చలాకుని వెంటనే చల్లటి నీళ్ళల్లో వేయండి, లేదంటే కలర్ బ్లాక్ అయిపోతుంది. బిర్యానీకి గ్రేవీ కోసము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, పండిపోయిన మిర్చి అయినా వేసుకోండి. ఇక్కడ నేను పండిపోయిన మిర్చి వేస్తున్నాను. ఉడకబెట్టిన బచ్చలాకు కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో కొద్దిగా పన్నీర్ని కూడా వేసి గ్రైండ్ చేయండి. నేను ఇందులో పెరుగు వేయట్లేదు. ఈ బిర్యానీలో పెరుగు కాకుండా పన్నీర్ వేస్తున్నాను. పన్నీర్తో టేస్ట్ బాగుంది. రైస్ని ఉడకబెట్టుకోవడం కోసం ముందుగా వాటర్ని తీసుకుందాము. నేను ఒక గ్లాస్కి కొద్దిగా ఎక్కువగా రైస్ తీసుకున్నాను, అందుకు 2.5 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. వాటర్ మసిలేలోపు మనం పన్నీర్ని కట్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా పన్నీర్ని కట్ చేశాను. బచ్చలాకును ఉడకబెట్టిన వాటర్ కూడా నేను పారబోయలేదు, ఇందులోనే పోసేసాను. ఇలా మరుగుతున్న వాటర్లో హోల్ గరం మసాలాలు అన్నీ వేసేసి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా నూనె కూడా వేసేసి మరి కాసేపు మరిగించుకోండి. మసాలాలన్నీ వాటర్లోకి దిగేలాగా మరి కాసేపు మరిగించుకొని ఒక గంట ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసేసి రైస్ని కుక్ చేసుకోండి. రైస్ని వేసాక ఒకసారి కలపండి. రైస్ అయ్యేలోపు మనం మిగిలిన ప్రాసెస్ చూద్దాము. ముందుగా మనం పన్నీర్ని వేయించుకోవాలి. మీరు ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేయాలనుకుంటారో అదే గిన్నెలో ఈ పన్నీర్ని వేయించుకోండి. గిన్నె వేడెక్కాక నెయ్యి సగము, నూనె సగము వేసి అలాగే కొద్దిగా సాల్ట్ వేసి పన్నీర్ ముక్కల్ని వేసి లైట్గా వేయించుకోండి. మీకు పన్నీర్ ముక్కలు గిన్నెకు అంటుకోకుండా ఉండాలి అంటే ముందుగా పన్నీర్ని డీప్ ఫ్రై లాగా చేసుకోండి, నూనె ఎక్కువగా పోసుకొని. తర్వాత ఆ నూనెని మీరు మళ్ళీ వేరే కర్రీలోకి వాడుకోవచ్చు. నేను అలా కాకుండా కొద్దిగానే వేసి వేయించుకుంటున్నాను. పన్నీర్ని మెల్లిగా కలుపుతూ వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. గిన్నెకు అంటుకున్న పన్నీర్ అంతా మనం మిగిలిన ప్రాసెస్ చేసే అప్పుడు అదంతా ఊడొచ్చేస్తుంది. మీరు మాడు వాసన వస్తుందని ఏమీ కంగారు పడనక్కర్లేదు. ఇప్పుడు ఇలా పన్నీర్ అంతా తీసేసుకొని ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇలా వేపేటప్పుడు మనం కింద అంటుకున్న పన్నీర్ను కూడా మెల్లిమెల్లిగా లేపుతూ కలుపుకోండి. అప్పుడు అది అలాగే స్టిక్ అయిపోయి బాగా మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే పుదీనా కూడా వేసాను. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోండి. ఇప్పుడు ఈజీగా అంటుకుపోయిందంతా తొందరగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసాను. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ఇప్పుడు ఇది వేగాక ఇందులో కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో పన్నీర్ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, బచ్చలాకు వేసి పేస్ట్ చేసిన మిశ్రమాన్ని ఇందులో వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా నీళ్లు పోసి మూత పెట్టి మగ్గించుకోండి. ఉప్పు కారం ఏమైనా పడతాయేమో ఇక్కడే సరి చూసుకోండి. ఉప్పు నేను 3 టైమ్స్ వేసాను. అన్నం ఉడికేటప్పుడు వేసాను, బచ్చలాకు పేస్టులో వేసాను, అలాగే ఉల్లిగడ్డలు వేపేటప్పుడు వేసాను. సో నాకు ఉప్పు సరిపోయింది. ఒకసారి మూత తీసి ఇందులో వేయించి పెట్టుకున్న పన్నీర్ని వేసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. పన్నీర్కి ఈ మసాలాలన్నీ పట్టేలాగా ఒక 1 మినిట్ అయితే సరిపోతుంది. ప్రాసెస్ మీకు చూస్తే పెద్దగా అనిపిస్తుంది కానీ చేయడం మాత్రం చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోయింది కూడా. మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసి ఎక్కువగా కలపకండి, లైట్గా అక్కడక్కడ రైస్కి గ్రేవీ అంటేలాగా లైట్గా కలపండి. రైస్కి సరిపడా వాటర్ పోసి నేను రైస్ ప్రిపేర్ చేశాను. సో అక్కడికక్కడికి వాటర్ అవన్నీ ఏమీ మిగలకుండా రైస్ ఉడికిపోయింది. కొద్దిగా ఉడకాలి అంతే, అది కూడా మిగిలిన ప్రాసెస్లో రైస్ సెట్ అయిపోతుంది. ఈ రైస్ మీద ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి, నిమ్మరసం అవన్నీ వేసుకోవచ్చు, నేను వేయలేదు. కొద్దిగా పాలల్లో పసుపు వేసి ఇలా పోస్తున్నాను. అలాగే పైనుంచి కొద్దిగా గరం మసాలా వేసి మూత పెట్టి పైన వెయిట్ పెట్టాను. అడుగు మాడకుండా మెల్లిగా ఉడకడానికి నేను గిన్నె తీసేసి పెంక పెడుతున్నాను. పెంక పెట్టి పెంక మీద ఈ గిన్నె పెట్టాను. మసాలా ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టేలాగా ఇలా మూత మీద వెయిట్ పెట్టి అరేంజ్ చేసుకొని స్లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. 10 మినిట్స్లో మనకు బిర్యానీ రెడీ అయిపోతుంది. వెంటనే మూత తీయకుండా ఒక 10 మినిట్స్ తర్వాత తీయండి. బచ్చలాకుతో చేసిన పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఏది చేసినా వంకలు పెట్టే మా ఇంట్లో వాళ్ళకే బాగా నచ్చిందంటే మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా అనిపించిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.